తెల్లగా తెల్లవారుతుంది. విహారీ ఫ్యామిలీ అంతా సిటీకి వెళ్ళడానికి బయటికి వస్తూ ఉంటారు. ఈ విషయం తెలిసిన వీర్రాజు, అమ్మయ్య ఈ సంత వెళ్ళిపోతున్నారు, ఇక ఇక్కడ సేంద్రియ వ్యవసాయమా గాడిద గుడ్డ అని చెప్పి మనసులో అనుకుంటూ, అయ్యో పెదనాన్నగారు వెళ్ళిపోతున్నారా, ఊరికిచ్చిన మాట ప్రకారం మీరు ఉంటానన్నారు కదా, పోనీలే. సిటీకి అలవాటు పడిన వాళ్ళు ఊళ్ళో వ్యవసాయాలు చేసి ఆర్గానిక్ పంటలు పండించి వృద్ధి చేసేస్తారని మాట ఇవ్వడం కాదు, ఉండి చూపించాలి. సిటీ లైఫ్కి అలవాటు పడిపోయారు. అక్కడ డిస్కోలు, పబ్బులు, ఇక జల్సాగా ఎంజాయ్మెంటు అవన్నీ ఇక్కడ ఉండవు కదా అని అంటారు వీర్రాజు. వీర్రాజు నోరు ముయ్, మేము మా ఫ్యామిలీ కోసం వెళ్తున్నాము. ఈ ఊరిని దత్తత తీసుకున్నాను, అలాగే ఈ ఊరిని బాగు చేస్తాను. సేంద్రియ వ్యవహారం అంటే ఆర్గానిక్ పంటల వల్ల ఖచ్చితంగా ఆరోగ్యమే కాదు ఊరే బాగుపడుతుంది. నేను ఇక్కడ కొంతమంది మనుషుల్ని, ఆ ఆర్గానిక్ వ్యవసాయం చేసే మనుషుల్ని పెట్టించి మరీ వెళ్తున్నాను. నువ్వేమి మాకు సలహాలు ఇవ్వద్దు అని అంటారు విహారీ. ఇక లక్ష్మి అంటుంది, విహారీ గారు నిజం చెప్పాలంటే వీర్రాజు గారికి మనం ఊరు విడిచి వెళ్ళిపోవడమే ఇష్టం, కానీ పుల్ల విరుపు మాటలు మాట్లాడుతున్నారు. మీరు వెళ్ళండి, నేను ఈ ఊళ్ళోనే ఖచ్చితంగా సేంద్రియ వ్యవసాయం చేయిస్తూ ఈ ఊరిని అలాగే ఇక్కడున్న రైతుల్ని కాపాడుతాను అని అంటుంది. ఏంటే ఏమనుకుంటున్నావు అంటే ఈ ఊళ్ళో నువ్వుండి ఈ ఊరిని ఉద్ధరిస్తావా? పోనీలే, నా కూతురు జీవితానికి అడ్డుగా ఇది ఉండదు అనగానే, అమ్మ లక్ష్మి అలా అనద్దు, నువ్వు కూడా మాతో పాటురా, ఇక్కడ ఎవరు ఏమీ చేయలేరు, అమ్మవారు ఈ ఊళ్ళో వెలిశారు అని అంటుంది యమునమ్మ. ఇంతలో ఊళ్ళో వాళ్ళంతా వస్తారు. అంటే మీరు 4 రోజులు ఉండి 4 మాటలు మాట్లాడి వెళ్ళిపోతున్నారు. ఆఖరికి ఆ పార్థసారథికి మేము పొలాలన్నీ అమ్మేసేయాలని నిర్ణయించుకున్నా ఇక్కడే ఉండి మమ్మల్ని ఉద్ధరిస్తానన్నారు బాబు. కానీ ఇప్పుడు ఊరు వెళ్ళిపోతే పని వాళ్ళు పని చేస్తారని గ్యారంటీ ఏంటి? మళ్ళీ మా నోట్లో మీరు కూడా మట్టి కొట్టారు అని చెప్పి అక్కడున్న రైతులందరూ విహార్ని నిలదీస్తూ ఉంటారు. ఇక పద్మాక్షికి ఏం చేయాలో అర్థం కాదు. చూసావా అత్తయ్య, మన ఇంటి సమస్య ఊరికి ముప్పుగా ఉంది. మనం సేంద్రియ వ్యవహారం చేసి ఇక్కడున్న రైతులకి మన మీద నమ్మకం కలిగించి అప్పుడు ప్రశాంతంగా మనం సిటీకి వెళ్దాము. ఎందుకంటే ఈ ఊళ్ళో మా నాన్న గొప్ప గొప్ప పనులు చేయాలనుకున్నారు, కానీ ఆయన అనుకోకుండా దేవుడి దగ్గరికి వెళ్ళారు. తన కొడుకుగా ఈ ఊరిని బాగు చేయాలని ఒక చిన్న ఆశయాన్ని సంకల్పించుకున్నాను. ఆ ఆశయానికి అడ్డు రావద్దత్తయ్య అని అంటారు విహారీ. ఇక పద్మాక్షి కోపంగా, పదవే నీ జీవితం ఇక్కడ తెల్లారేటట్టుంది అని చెప్పి సహస్రని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది పద్మాక్షి. ఇక అందరూ లోపలికి వెళ్ళిపోతారు. విహారీ గారు, ఎందుకు ఇంట్లో వాళ్ళని బాధ పెట్టారు? మీరు సిటీ వెళ్ళండి, నాకు వ్యవసాయం గురించి తెలుసు అనగానే, లేదు నీ వల్లే ఈ ఊళ్ళో ఉన్నాను, ఎందుకంటే నువ్వు నాకు దూరంగా ఉండాలనుకున్నా నేను మాత్రం నీకు దగ్గర అవ్వాలనుకుంటున్నాను. అలాగే ఈ ఊరిని బాగు చేసే దాకా నేను వెళ్ళను, అదే కదా నీ సంతోషం అని చెప్పి ఇక విహారీ కోపంగా వెళ్ళిపోతారు. ఇదేంట్రా వీళ్ళు వెళ్ళిపోతారనుకుంటే ఆగిపోయారు అనగానే, మీ నోరు మంచిది కాదు అయ్యగారు, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోవాలని తట్టబుట్ట సర్దుకున్నా ఎదురుగా శనిగ్రహంలా వచ్చి ఆపేశారు. ఇక ఎవరిని నిందించద్దు, పదండి పదండి, రేపటి నుండి విహారీ బాబు వ్యవసాయం చేస్తారు, ఆర్గానిక్ పంటలు పండిస్తారు, అప్పుడు ఊళ్ళో వాళ్ళంతా విహారీ బాబుకి జై కొడతారు, మిమ్మల్ని మాత్రం ఎప్పట్లాగే అనగానే, ఒరే ఆ అవకాశం నేను ఇవ్వను, నా కొడుకున్నాడు కదా అగ్రికల్చర్లో అమ్మిరాజు, వాడు రేపటి నుండి వీళ్ళకి ఎలా చేస్తాడో చూడు, ఇక్కడున్న ప్రతి వాళ్ళ పొలంలో ఇక పురుగుల్ని సృష్టిస్తారు, పంట పండడమే లేటు, ఇక పురుగులు పట్టిన పంట వస్తుంది, నా గురించి నీకు తెలుసు కదా అనగానే, మీరెంత పొడిచారో ఇక అమ్మిరాజు గారు ఎంత చేస్తారో అన్నది చూస్తాను బాబు అని అంటారు పానకాలు. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ కొంతమంది రైతులని మాట్లాడించి వాళ్ళ దగ్గర సేంద్రియ వ్యవహారానికి కావలసిన పనులు అన్నీ చూస్తూ ఉంటారు. ఇటు లక్ష్మి, యమునమ్మ, చారుకేశ, వసుధ చాలా హ్యాపీగా చూస్తారు. భక్తవత్సలం అనుకుంటారు, నా కొడుకు చేయలేని పనులన్నీ నా మనవడు చేస్తున్నాడు, నా ఊరికి నేను మంచి చేస్తున్నాను అని చెప్పి ఆనందపడుతూ ఉంటారు. ఇక ఆ వ్యవసాయం చేసే వాళ్ళంతా విహారీ లక్ష్మికి చెప్తూ ఉంటారు. ఇక అందరూ కలిసి పొలం దగ్గరికి వెళ్తారు. ఇక సేంద్రియ వ్యవహారం తెలిసిన మనుషులందరూ విహారీ లక్ష్మి అందరికీ నేర్పిస్తూ ఉంటారు. అసలు పొలం 2 రెట్లు ఎలా పండాలి, ఎలా పండితే ఎటువంటి విత్తనాలు వేయాలి, ఆ విత్తనాలు ఎంత క్వాలిటీగా ఉండాలి, అలాగే ఈ రోజుల్లో ప్రతి ఫుడ్డు అనేది కలుషితం ఎలా అవుతుంది, విత్తనం దగ్గర నుండే క్వాలిటీ వేస్తే మనం మంచి మంచి పంటలు పండించి ప్రజలకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించవచ్చు, దానికోసం అని చెప్పి చాలా అంటే చాలా వివరంగా విహారీ లక్ష్మికి చెప్తారు. ఇక విహారీ లక్ష్మి అందరూ పొలంలోకి వెళ్ళి వాళ్ళు చెప్పినట్టే ఇక సేంద్రియ వ్యవసాయం చేయడానికి నడుం బిగిస్తూ ఉంటారు. ఇక ఊరు ఊరంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక లక్ష్మీ విహారీ వ్యవసాయం ఇక పొలంలోకి అడుగు పెట్టగానే ఊళ్ళో రైతులందరూ వారి వారి పొలాల్లో అడుగుపెట్టి అచ్చమిక వీళ్ళు చేసినట్టే ఇక అభివృద్ధిలో మంచి విత్తనాలు క్వాలిటీవి కొని ఇక చేయిస్తూ ఉంటారు. ఇటు వీర్రాజు తన కొడుకు అమ్మిరాజు అంటే ఈ ఊర్ని బాగు చేసేయాలని ఎక్కడి నుండో మనుషులు తెప్పిస్తారా, ఇక ఇప్పుడు మీరంతా కష్టపడండి, రాత్రికి మేమంతా కష్టపడి ఇప్పుడు మీరు వేసిన ఈ నాట్లన్నీ ఇక పునాదుల్లోనే తీసేస్తాము, రేపు మళ్ళీ వేయండి, ఎల్లుండి మళ్ళీ వేయండి అని చెప్పి ఇద్దరు ఇక నైటు ఈ లక్ష్మి అలాగే విహారి ఇక రైతులందరూ సేంద్రియ వ్యవసాయంలో ఇక మెలకువలతో పంటని చక్కగా 10 రెట్లు ఎక్కువగా వచ్చేటట్టు అది ఆరోగ్యకరంగా ఉండేటట్టు ఉన్న పనులు చేస్తూ ఉంటే ఇక వీర్రాజు రాత్రి సమయంలో ఆ పొలాలన్నిటికీ పిచ్చి మందును కొట్టి ఇక ఎక్కడికక్కడే ఆ మొక్కలన్నీ పడిపోయేటట్టు ఓడిపోయేటట్టు ఇక సృష్టించి అలాగే అక్కడ పురుగులు అనేవి కావాలనే పెట్టి ఇక పురుగు మందు కొట్టించి ఇవన్నీ రాత్రిపూట చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా గమనించిన విహారీ కుటుంబం వీర్రాజుకి తగిన గుణపాఠం చెప్పాలని లక్ష్మీ విహారీ అర్ధరాత్రి కాపుగాసి ఇటు వీర్రాజుని తన కొడుకుని పట్టుకొని రైతులందరి ముందు నిలబెడతారు. అంటే ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి ఈ ఊర్లో రైతుల కోసం విహారీ బాబు కష్టపడుతూ ఉంటే ఈ ఊళ్ళో ఉన్న నువ్వు మాకు అన్యాయం చేస్తావా? మీ ఇద్దరికీ తగిన గుణపాఠం అంటే ఈ ఊరు నుండి వెళ్ళగొట్టడమే అని చెప్పి వీర్రాజుని తన కొడుకుని ఊరు నుండి వెళ్ళగొడుతూ ఉంటే లక్ష్మి అడ్డుకుంటుంది. చూడండి, ఏ మనిషికైనా ఒక అవకాశం ఇవ్వాలి. చూడండి వీర్రాజు గారు, ఊరు అమ్మ లాంటిది. అలాంటి అమ్మకి అన్యాయం చేస్తే ఊరు కూడా క్షమించదు. ఇక నుండి మీరు మీ కొడుకు బుద్ధిగా ఉంటే ఈ ఊళ్ళో సేంద్రియ వ్యవసాయం చేయించి ఇక ఆర్గానిక్ పంటలు పండించవచ్చు. అప్పుడు స్వచ్ఛమైన అమ్మ ప్రేమ మీకు దొరుకుతుంది. ఇప్పుడు వీళ్ళు మిమ్మల్ని క్షమిస్తారు అని అంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా పద్మాక్షి దగ్గరికి ఇటువైపు సహస్ర వస్తుంది. నేను వేసిన ప్లాన్ అంతా ఫ్లాప్ అయిందక్క. ఎందుకంటే నేను వీర్రాజన్నయ్యకి పంటలు పండకుండా చూసుకొని ఈ ఊరు నుండి వెళ్ళిపోతే బాగుండనుకున్నాను. కానీ ఆ లక్ష్మి విహారి ఇద్దరు కలిసి వీర్రాజుని టార్గెట్ చేశారు అనగానే, ఇంతకీ నువ్వు ఆ ప్లాన్ వేసిన సంగతి నాకెందుకు చెప్పలేదే ఆ లక్ష్మి గుంటనక్క అనగానే, అక్క ఆ లక్ష్మిని చంపేయాలంత కోపం వస్తుంది, కానీ అది నాకు వార్నింగ్ ఇస్తుందక్క, నేనేదో తప్పు చేసినట్టు అనగానే, తప్పు నువ్వు చేయలేదే, అది చేసింది. అదెవరో తెలుసా? విహారి భార్య అనగానే, అక్క అవునా అని అంటుంది సహస్. అంబిక అవునే, ఆ నిజం తెలిసింది. నా కూతురికి అన్యాయం చేసిన విహారిని చంపేయాలన్న కోపం వచ్చింది, కానీ ఆ లక్ష్మిని చంపాలనిపిస్తుంది అనగానే, అక్క నీకు ఇంత అన్యాయం చేశాడు, సహస్రకింత అన్యాయం చేసిన విహారిని ప్రాణాలతో ఉంచకూడదక్క అనగానే, లేదు.
ఆ లక్ష్మిని మట్టిలో కలిపేసి ఈ ఊరు నుండి విహార్ని తీసుకువెళ్ళాలి అని అంటుంది. అక్క, అలా అయితే ఆ లక్ష్మి ప్రాణాలనే విడుస్తుంది, కానీ దాని నుండి అసలు సిసలైన నిజాలు ఆ 200 ఎకరాల పొలాలు రాపించుకోవాలంటే నేను ఒకటి చెప్తాను అనగానే ఏంటే అని అంటుంది పద్మాక్షి. ఇప్పుడు అది విహారిని చంపేస్తామని దానికి బ్లాక్మెయిల్ చేయాలి. అప్పుడు ఆ 200 ఎకరాల పొలాలు రాస్తుంది. ఇక విహారికి విడాకులు కూడా ఇస్తుంది అనగానే నిజమే ఇస్తుందా అనగానే విహారీ కోసం అది ఏదైనా చేస్తుందక్క. ఈరోజు రాత్రికే దానితో విడాకులు పేపర్లపైన సంతకం, అలాగే ఆ 200 ఎకరాలు కాగితాలపైన సంతకాలు పెట్టించుకుందాం అని అంటుంది అంబిక. ఇదంతా యమునమ్మ వినేస్తుంది. అమ్మో, అంటే విహారీ లక్ష్మి భార్యాభర్తలని పద్మాక్షి వదినికి తెలిసిపోయిందా? అంబిక ఇలా కుట్ర చేస్తుందా? లేదు లేదు, వాళ్ళిద్దరూ ఎలాగైనా బ్రతకాలి. వీళ్ళ చేతిలో ఖచ్చితంగా నా కొడుకుని చంపేస్తారు, లక్ష్మినైనా చంపేస్తారు. ఇప్పుడు ఎలా? వాళ్ళ బంధం గురించి తెలిసి కూడా ఇక్కడే ఇప్పుడే ఇలా ఉన్నారు అంటే రేపు వాళ్ళ ప్రాణాల్ని వీళ్ళు గాల్లో కలిపేస్తారు. స్వామి, వాళ్ళిద్దరినీ నువ్వే కాపాడాలి అని చెప్పి యమునమ్మ పాపం బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సహస్ర విహారీ దగ్గరికి వస్తుంది. బావా, నీకోసం ఈ ఊర్లో ఉంటున్నాను, కానీ నువ్వు నా గురించి ఆలోచించటం లేదు. ఎందుకు బావా? నేను నీకు తప్పు చేశానా? నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎవరు నిన్ను ఏమన్నా నేను మాత్రం నిన్ను బావగానే అనుకుంటున్నాను, నా భర్తగా అనుకుంటున్నాను. ఎందుకు బావా నాకు దూరంగా ఉంటున్నావు అనగానే సహస్ర, నీకొక నిజం చెప్పాలి అని అంటారు. అంటే ఇప్పుడు లక్ష్మి గురించి నిజం చెప్పి నన్ను వదిలించుకోవాలనుకుంటున్నాడా? చెప్తాను. ఏంటి బావా, ఏ నిజం దాచావు, దేనికోసం దాచావు అని అంటుంది. అది కాదు సహస్ర అనేలోపు పద్మాక్షి వస్తుంది. అమ్మ సహస్ర, పాలు తీసుకో, టైంకి పడుకోవాలి, ఇప్పుడిప్పుడే కోలుకున్నావు అనగానే అవును సహస్ర, పాలు తాగి ప్రశాంతంగా పడుకో అనగానే ఇక పద్మాక్షి, ఒరే నా కూతురికి అన్యాయం చేసి తన మీద ఇలాంటి మాయ కబుర్లు చెప్తావా అని అనుకుంటుంది. ఇక లక్ష్మి ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే యమునమ్మ వచ్చి అసలు నిజం చెప్పాలని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో భక్తవత్సలం అలాగే కాదంబరి, ఏంటే దీన్ని పట్టుకుని ఏలాడతావేంటి? కోడలు సహస్ర దాని కడుపు పండాలని చూడాలి, విహారి దానికి దూరంగా ఉంటున్నాడని పద్మాక్షి చాలా బాధపడుతుంది. నువ్వేమో ఇదిగో ఈ మాయలాడి లక్ష్మి వెనకాల తిరుగుతూ తన్ని ఓదారుస్తూ ఉంటావు అని అంటుంది కాదంబరి. అది కాదత్తయ్యా అనేలోపు నోరు మూసుకొని విహారికి తల్లిగా చెప్పాల్సిన బాధ్యత నీదే, ఎందుకంటే ఇలాంటి పని వాళ్ళని వెనకేసుకుని తిరిగి వాడు నువ్వు ఈ కుటుంబానికి ఏం చేయాలనుకుంటారు అనగానే ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇటువైపు పద్మాక్షిక పాలు ఇచ్చి బయటికి వస్తుంది. ఏంటక్కా, ఆ లక్ష్మి ఒంటరిగా ఉంది, దాని దగ్గరికి వెళ్ళి మనం చేయవలసిన పనులన్నీ చేద్దామా అని అంటుంది అంబిక. అంటే ఇప్పుడు నీకు ఒక విషయం చెప్పాలే అని అంటుంది. ఏంటక్కా నువ్వు నాతో చెప్పు అనగానే, నిజం చెప్పాలంటే ఆ లక్ష్మిని ఇప్పుడే చంపకూడదే, అది ఒక బిడ్డని కనాలి అని అంటుంది. అక్క, దాన్ని ఇంటి ఇల్లాలని చేస్తావా, నీ తలకి నువ్వే కొరివి పెట్టుకుంటావా అని అంటుంది అంబిక. లేదే, సహస్రకి యాక్సిడెంట్ అయింది కదా, తన గర్భసంచి తీసేశారు, తనకి పిల్లలు పుట్టే యోగ్యం లేదు అనగానే ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. అక్క నువ్వు చెప్తున్నది నిజమా అనగానే, నిజమే, ఆ లక్ష్మిని చంపాలనుకున్న ప్లాను రివర్స్ అయ్యి నా కూతురికే యాక్సిడెంట్ అయ్యింది. నా చేతులతో సహస్రకి నేనే అన్యాయం చేశాను, కానీ నా కూతురికి న్యాయం చెయ్యాలంటే ఆ లక్ష్మినే చేస్తుంది అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దామక్కా అని అంటుంది. ఒక ప్లాన్ చెప్తుంది. సరే ఇప్పుడు దాన్ని ఎన్ని రోజులు ఇక్కడ ఉంచుకుంటాము అని అంటుంది. నేను చెప్తా కదే, రేపటి నుండి ఆ లక్ష్మి కథ మలుపు తిరుగుతుంది అని అంటుంది పద్మాక్షి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.